మార్కెట్ వల్ల బాగా ఇబ్బంది అవుతుంది మాకు. ఆడోళ్ళని చేయబట్టి ప్రా ప్రాబ్లమ్స్ బాగున్నాయి. మార్కెట్లో ఎండకు ఎండుతున్నాం, వానకు నానుతున్నాం. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. మా గురించి పట్టించుకునే వాళ్ళే లేరు గాంధీ కాడ.
శ్రీయుత గౌరవనీయులైన కలెక్టర్ గారికి మరియు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి మన ఎమ్మెల్యే కేటీ రామారావు గారికి, అదేవిధంగా మన ప్రజాప్రభుత్వం ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం వారికి అందరికీ కూడా ఈ గంభీరావుపేట గ్రామ ప్రజల పక్షాన నేను ఒక విషయం తెలియజేసుకుంటూ ఉన్నా. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అతి ప్రాచీనమైనటువంటి పట్టణం. ఈ పట్టణం పంతొమ్మిది వందల యాభై నాలుగుగా ఉన్నటువంటి ప్రాంతం. తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి కూడా ఇక్కడ కూరగాయల సంత ప్రతిరోజు జరిగేటువంటి ప్రాంతం ఇది. ఎక్కడైనా మీరు పరిశీలన చేస్తే వారం వారం సంత అవుతుంది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై నుంచే ఇప్పటి వరకు ప్రతిరోజు కూరగాయలు పండించే ప్రాంతం ఇది. పాపం వీళ్ళ దురదృష్టం, ఆనాడు ఈ యొక్క మార్కెట్ను పెద్ద చేస్తామని చెప్పి మార్కెట్ యార్డు ఉన్నదాన్ని కూలగొట్టి కొత్తది కట్టిస్తామని చెప్పే క్రమంలో మా గంభీరావుపేట దురదృష్టం, ఈ రైతుల దురదృష్టం, ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది. ఏ ప్రభుత్వాలు మారినా కానీ వీళ్ళ తలరాత మాత్రం మారతలేదు. ఎందుకంటే పాపం వీళ్ళు కోతుల బెడద, కోతుల బెడద నుంచి తప్పించుకొని వాళ్ళు ఏదో పంటలు పండించుకొని కష్టపడి మార్కెట్కి వస్తారు. మార్కెట్కి వస్తే ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉన్నదా అంటే కనీసం బాత్రూమ్ సౌకర్యం లేదు. ఆ బాత్రూంలో పోతే గబ్బు వాసన. అదేవిధంగా పాపం వీళ్ళు క్రయ విక్రయాలు చేసుకుందామంటే ఎండకు ఎండాలే, వానకు నానాలే. రేపు పొద్దున వర్షాకాలం ఉన్నది. అందుకని ప్రజల పక్షాన, ఈ రైతుల పక్షాన మేమందరికి కూడా గంభీరావుపేట గ్రామ ప్రజల పక్షాన సవినయంగా వినయం చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ మార్కెట్ యార్డు గురించి ఆలోచన చేసి సత్వరమే ఏమైనా ఉన్నాయా, మరి ఏమన్నా ధనం ఉంటే వెంటనే శాంక్షన్ చేసి ఈ మార్కెట్ యార్డ్ నిర్మాణాన్ని త్వరగా చేపట్టాలని కోరుతున్నాం. లేకపోతే నలభై ఒక్క రోజులలో ఇది చేయకపోతే ఇది ప్రజా ఉద్యమంగా మారి ఇప్పుడు ప్రభుత్వాలన్నింటినీ కూడా శాసించే స్థాయికి తీసుకెళ్తామని చెప్పి చెప్తున్నా. ధర్మం కోసం, న్యాయం కోసం చేస్తున్నటువంటి ఈ పోరాటంలో అందరూ కూడా పాలు పంచుకొని సత్వరమే మార్కెట్ యార్డు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం.
చాలా ఇబ్బంది అవుతుంది, అన్నిటికీ ఇబ్బంది అవుతుంది.
వీళ్ళు మీరు మాట్లాడండి అమ్మ, మాట్లాడండి అమ్మ.
ఘోరం ఉన్నది మార్కెట్. ఇక్కడ అంత అధ్వానంగా ఎక్కడ లేదు. సిద్దిపేట కామరపేట సూపర్ ఉంది కానీ ఇక్కడ గలీజ్గా ఉంది మా ఘోరం ఉంది మార్కెట్ ఇక్కడ. జర దయచేసి ఇట్లనే చేయాలి మాకు. మార్కెట్ ఎండలో చచ్చిపోతున్నాం మేము.
ఇసుక వేసి బోరేసింది, బోరు వీకి అన్ని ఎండలో ఎండుతున్నాం, వానలు ఆనుతున్నాం.
చాలా.
ఏంది పరిస్థితి?
వెయ్యి పెట్టి తెచ్చి తెచ్చుకుంటే గాడిపత్తి ఆయన ఇరిగిపోతుంది.
వెయ్యి రూపాయల ఒక చెత్తిరి, నాలుగు చెత్తిర్లు కూడా ఎండకు నాశనం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.